హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. ఈరోజైతే మనం బెండకాయ పులుసు చేసుకుందామండి. దానికోసం నేను ముందుగా ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడైతే నేను దీంట్లో పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. ఇవి చిట్పట్మన్నాక మనం ఆనియన్స్ వేసుకుందామండి. నేనైతే పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. దానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని ముందుగా ఇలా మనం వాటర్లో నానబెట్టేసి పెట్టుకోవాలి. ఇవి చిట్పట్ అంటున్నాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా కరివేపాకును యాడ్ చేస్తున్నాను నేను. మనం పులుసు కదండి చేసేది, అందుకే ఆనియన్స్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటుంది. మరి చిన్న చిన్నగా కట్ చేస్తే మనకు అసలు తెలీదు తినేటప్పుడు. ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దామండి. దీంట్లోనే కొద్దిగా నేను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. మనకి సమ్మర్లో ఏంటంటే కూరలు, చట్నీస్ ఇలా తినడానికి అంతగా నోటికి రుచిగా అనిపించదు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా బెండకాయ పులుసులు కానీ చారులు కానీ ఏమైనా తింటే కొంచెం మనసుకి హాయిగా నోటికి రుచిగా ఉంటాయి కదా. ఇలా ఒక్కసారి మీకు ఎప్పుడైనా బెండకాయ పులుసు ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడైతే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేశానండి నేనైతే. అలానే టొమాటోస్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేయాలండి. పసుపు కూడా యాడ్ చేసాం కదా, బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీన్, రెడ్, వైట్. ఇలా బాగా కలిపేసాం కదండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నానండి. బెండకాయలు మగ్గేలోపు మనం ఏం చేద్దామంటే, నేనైతే ఒక 2 స్పూన్ల శనగపిండి తీసుకున్నానండి. అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఫోర్క్తో కలుపుతున్నాను. ఈ ఫోర్క్తో కలపడం వల్ల ఏంటంటే ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేస్తుంది మనకి. ఇలా చూడండి, ఇలా మొత్తం కలిపి పెట్టేసుకుందాం పక్కన. రెండు ఒకసారి ఇదైతే చెక్ చేద్దాం. కొద్దిగా మగ్గాయి కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చి చింతపండు పులుసు పోద్దామండి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్నైతే ఇలా పిసికేసి చింతపండు పులుసు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చింతపండు పులుసు యాడ్ చేశాను కదండి. ఇప్పుడైతే నేను దీంట్లో వాటర్ యాడ్ చేస్తాను. చూడండి, మనం పులుపుకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలండి. గ్యాస్ అయితే హైలో పెట్టేయాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెం మరగాలండి. బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదండి, అప్పుడే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. నాకైతే 1.5 స్పూన్ పడుతుంది. ఇదైతే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఏంటంటే జీలకర్ర ఇంకా మెంతుల పొడి. ఈ బెండకాయ పులుసుకు అనేది ఇదే టేస్ట్ని ఇస్తుంది. ఇది వేయంగానే మీకు స్మెల్ ఇంకా టేస్ట్ రెండు మారిపోతాయి, చాలా బాగుంటుంది. జీలకర్ర ఇంకా మెంతుల్ని దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. మీరు ఎలాంటి పులుసులైనా లేకపోతే సాంబార్లోకైనా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అది. ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, సాల్ట్ వేస్తున్నాను నేను. అలానే మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదా, పులుపు విరగడం కోసం అనేసి కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పంచదారనే వేస్తున్నాను, కొంచెం వేసుకుంటే చాలు. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఈ బెండకాయ అనేది ఉడికిపోవాలి ఇందులోనే, అప్పుడే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కొంచెం ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టేసేయండి గ్యాస్, అదే మరుగుతూ ఉంటుంది. మరిగే కొద్దీ మనకి టేస్ట్ బాగుంటుంది. రండి ఒకసారి చూద్దాము. బాగా ఉడుకుతుంది, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. చూడండి, బెండకాయలు కూడా ఉడికిపోయాయి కదా. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి మిక్చర్, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం బెండకాయలు ఉడకకుండా పోసామంటే ఇది గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది, మనకి బెండకాయలు ఉడకవు. అందుకే అది బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం యాడ్ చేసుకోవాలండి. మనము జీలకర్ర ఇంకా మెంతుల పొడి వేసాం కదా, స్మెల్ అయితే సూపర్ అసలు. నాకైతే ఈ స్మెల్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు అయిపోతే ఎప్పుడెప్పుడు తినేయాలని అంత ఆకలేస్తుంది. ఇంకా దగ్గర పడిందిలేండి, 2 మినిట్స్ అయితే అయిపోతుంది. మనం శనగపిండిది పోసాం కదా, వెంటనే కలిపేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి. చూడండి ఎంత బాగుంది కదా, డాబా స్టైల్ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రం. చూడండి, ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం.
సూపర్ అండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈలోపు మనం దీంట్లో కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి నేను. కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువేం అవసరం లేదు. ఆల్రెడీ మనం ఇందాక జీలకర్ర ఇంకా ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం ఉడకబడితే చాలు. ఇంకా ఒక 2 నిమిషాలు చూద్దాం మూత పెట్టేసి. చూడండి, కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చూద్దాం రండి. చూడండి, లైట్గా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. చాలు, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, పిల్లలు సైతం మెచ్చే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదండి, టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.